అందరికీ నమస్తే అండి. ఇటీవల జరిగిన ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 11 నియోజకవర్గాల్లో గెలిచింది. సో ఇందులో టీడీపీ వాళ్ళు కొన్ని చోట్ల ఓడిపోయారు, బీజేపీ వాళ్ళు పోటీ చేసిన చోట్ల మూడు చోట్ల ఓడిపోయారు. టీడీపీ వాళ్ళు దాదాపుగా 8 సీట్లు అనుకుంటూ ఓడిపోయారు. సో ఆ 8లో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీలు ప్రస్తుతానికి ఎమ్మెల్యేలుగా ఉన్నారు. ఇన్ఛార్జీలే సగం ఎమ్మెల్యేలు, అంటే అధికారంలో వాళ్ళ పార్టీ ఉంది కాబట్టి వాళ్ళే ఎమ్మెల్యేలు, యాక్టింగ్ ఎమ్మెల్యేలు లెక్క. వైసీపీ వాళ్ళు ఎమ్మెల్యేలుగా గెలిచినప్పటికీ వాళ్ళకి పెద్దగా పవర్స్ ఉండవు. ఒకప్పుడు అంటే ఎమ్మెల్యేల కంట్రోల్లో ఏసీడీపీ ఫండ్స్ ఉండేవి, అంటే అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ డెవలప్మెంట్ ఫండ్స్ అని ఉండేవి. ఇప్పుడు అవి లేవు. సో సంవత్సరానికి అప్పుడు 2 కోట్లు ఇచ్చేవాళ్ళు ఒక ఎమ్మెల్యే వాళ్ళ అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ డెవలప్మెంట్ కోసం. ఎమ్మెల్యేనే సంతకం పెట్టి ఎమ్మెల్యే సంతకంతో నిధులు రిలీజ్ చేసేవాళ్ళు. 2009 2014 వరకు ఉండేది, ఆ తర్వాత లేదు, అది ఆ ప్రోగ్రామ్ ఎత్తేశారు. సో ఇప్పుడు మొత్తం అంతా కూడా ఇన్ఛార్జీలు, పార్టీ అధికారంలో ఇన్ఛార్జీలదే హవా. పోస్టింగ్లైనా, నియామకాలైనా, బదిలీలైనా, వర్క్స్ అయినా ఏదైనా సరే వాళ్ళదే హవా. అందుకు ఇప్పుడు చాలా నియోజకవర్గాల్లో ఓడిపోయిన వాళ్ళ మీద ఎక్కువగా విమర్శలు వస్తున్నాయి, ఆరోపణలు వస్తున్నాయి. ఎందుకంటే వాళ్ళకి అసలు ఓడిపోవడానికి కారణమే వాళ్ళు నచ్చక ఓడిపోయారు. ఇంత విపరీతమైన గాలిలో కూడా వాళ్ళు ఓడిపోయారంటే అదేగా కారణం. విపరీతమైన గాలి కొట్టింది, కూటమి గాలి. ఇంత గాలిలో కూడా టీడీపీ ఓడిపోయారు అంటే ఖచ్చితంగా అక్కడ క్యాండిడేట్ నచ్చకో లేదంటే వైసీపీ వాళ్ళు బలంగా ఉన్న కారణంగానే ఓడిపోయి ఉండాలి. ఆ ఎఫెక్ట్ ఇప్పటికీ వాళ్ళు నచ్చలేదు కాబట్టి ఇప్పటికీ నచ్చనట్టే ఉంటున్నారు క్యాడర్. ఉదాహరణకి ఆలూరు కాన్స్టిట్యుయెన్సీ, అక్కడ వైసీపీ గెలిచింది. తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన వీరభద్రగౌడ్ గారు దాదాపుగా 2831 ఓట్ల తేడాతో ఓడిపోయారు. ఇప్పటికే ఆయన మీద ఫిర్యాదుల మీద ఫిర్యాదులు వస్తూనే ఉన్నాయి. ఆలూరు ఇన్ఛార్జిని ఎప్పుడు మారుస్తారు, ఆలూరు ఇన్ఛార్జిని ఎప్పుడు మారుస్తారు, కొత్త ఇన్ఛార్జి వస్తారని వెయిట్ చేస్తున్నారు. అక్కడ ఆల్రెడీ పక్క నియోజకవర్గం నుంచి గెలిచిన ఆయన వాళ్ళ అబ్బాయి, అంటే ఇక్కడ మాజీ ఎమ్మెల్యే మాజీ మంత్రి గారు పక్క నియోజకవర్గానికి వెళ్ళారు, గుమ్మనూరు జయరాం గారు. ఆయన హవా ఇక్కడ ఉంది, ఆయన కుమారుడు ఇక్కడ రాజకీయాల్లో వేలు పెడుతున్నారు. ప్లస్ ఈ నియోజకవర్గంలో టీడీపీలో 3-4 గ్రూపులు ఉన్నాయి, వాళ్ళ హవా ఎక్కువగా ఉంటుందన్నమాట. దానివలన ఇక్కడ టీడీపీలో గ్రూపులు ఉన్నాయి, కార్యకర్తలకు పనులు అవ్వట్లేదు, ఇన్ఛార్జ్ గారికి కూడా ఎవరు సహకరించట్లేదు. దానివలన ఇక్కడ సభ్యత్వ నమోదులోనూ కాస్త వెనుకడుగు పడుతుంది, కార్యకర్తలకు సాటిస్ఫై లేదు, పనులు అవ్వట్లేదు. సో అందుకని ఇక్కడ ఇన్ఛార్జిని మార్చాలి, ఇన్ఛార్జిని మార్చాలని డిమాండ్లు వినిపిస్తున్నాయి. సరే, అది పక్కన పెడితే దర్శి కాన్స్టిట్యుయెన్సీ కూడా అలాగే ఉంది. ప్రకాశం జిల్లా పరిధిలోని దర్శి కాన్స్టిట్యుయెన్సీ, అక్కడ లక్ష్మి గారు పోటీ చేసి ఓడిపోయారు. అక్కడ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యేగా గెలిచారు. దాదాపుగా 2456 ఓట్ల తేడా. లక్ష్మి గారు నిజానికి ఎన్నికలకు 2 నెలల ముందే ఆమెకు అభ్యర్థిగా ఇచ్చారు. ఇంకా ఆస్తి ఇంకో 2-3 నెలల ముందు వస్తే ఏమో గెలిచేవాళ్ళేమో. ఆమె కొంచెం టైం లేకపోవడం, ప్లస్ సరైన కోఆర్డినేషన్ లేకపోవడం, నాయకత్వం పూర్తిగా సహకరించకపోవడం, ఈ పోల్ మేనేజ్మెంట్ ఇవన్నీ సరిగ్గా చేసుకోలేకపోవడంతో ఓడిపోయారు. ఇప్పుడు ఆమెకు మంచి పేరే ఉంది, ఒక నాయకురాలుగా ఆమె బాగానే ఉన్నారు.
ప్రజలతో కనెక్ట్ అవుతున్నారు, కేడర్తో కనెక్ట్ అవుతున్నారు, బాగానే ఉంది. కానీ ఆమె కుటుంబ సభ్యుల హవా పెత్తనం ఎక్కువగా ఉంది. యాక్చువల్ వాళ్ళది నరసరావుపేట constituency. సో అక్కడ ఆ కుటుంబ సభ్యులు ఎక్కువగా ఇన్వాల్వ్ అవుతున్నారు కొన్ని నియామకాలు, కొన్ని పోస్టింగ్లు, కొన్ని వ్యవహారాల్లో. దానివలన అక్కడ పార్టీలో కొన్ని డిస్టర్బెన్స్లు వస్తున్నాయి. సో అందుకని పార్టీ పెద్దలకు పదే పదే ఫిర్యాదులు వస్తున్నాయి అన్నమాట. ఈ constituency కూడా కొంచెం సర్దుబాటు చేయాల్సి ఉంది. అలాగే ఆల్రెడీ ఇక్కడ ఓడిపోయారంటేనే పార్టీ కొంచెం కోఆర్డినేషన్ మిస్ అయినట్టు, ఇప్పటికే అదే పరిస్థితి ఉంది. అలాగే ఎర్రగొండపాలెం constituency, అక్కడ వైసీపీ నుంచి పోటీ చేసిన చంద్రశేఖర్ గారు గెలిచారు. దాదాపుగా 5200 ఓట్ల తేడాతో గూడూరు ఎరిక్షన్ బాబు గారు ఓడిపోయారు. సో ఈ కాన్స్టిట్యున్సీలో ఎరిక్షన్ బాబు గారికి వ్యతిరేకంగా ఒక పెద్ద గ్రూప్ ఉంది. తెలుగుదేశం పార్టీలోనే ఇక్కడ 3 గ్రూపులు ఉన్నాయి. ఒక గ్రూపు ఎరిక్షన్ బాబు గారికి అనుకూలం, ఒక గ్రూపు ఎరిక్షన్ బాబు గారికి వ్యతిరేకం, మరో గ్రూపు ఏదో పార్టీ కోసం పనిచేసే గ్రూపు. ఇక్కడ నిజానికి ఈయన చాలా కష్టపడ్డాడు. ఎన్నికలకు 3 సంవత్సరాల ముందు నుంచి ఇన్ఛార్జ్గా రావడం, ఫైనాన్షియల్గా కాస్త అంత ఎంత అయినప్పటికీ కొంచెం తాహతకు మించి పెట్టి అక్కడ నుంచి ఇక్కడ నుంచి తెచ్చిపెట్టి పార్టీ కూడా బాగానే సపోర్ట్ చేసింది. మ్యాక్సిమం వెళ్ళారు, కానీ ఇంత గాలిలో కూడా ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత కూడా ఈయన ప్రశాంతంగా ఉంచట్లా. ప్రతిరోజు ఏదో ఒక ఆరోపణే, ప్రతిరోజు ఏదో ఒక వివాదమే. ఆయన నిజంగా అవినీతి చేస్తున్నాడా లేదా అనేది అక్కడ కేడర్కి తెలియాలి. అక్కడ వాస్తవం ఏంటనేది మనకు అనవసరం. కానీ డిస్టర్బెన్సెస్ ఎక్కువగా వస్తున్నమాట వాస్తవం. పదే పదే ఆరోపణలు ఫిర్యాదులు వస్తున్నమాట వాస్తవం. ప్రతిరోజు ఏదో ఒక పెద్ద లెటర్ ఒకటి పార్టీ ఆఫీస్కి వెళ్తుంది, లోకేష్ గారి దగ్గరకో చంద్రబాబు గారి దగ్గరకో వెళ్తుంది. ఇది ఒకటి తలనొప్పి వ్యవహారం అయిపోతుంది. ఆ నియోజకవర్గంలో కొంతమంది సీనియర్ నాయకులు ఉన్నారు. వాళ్ళని పార్టీ నుంచి సస్పెండ్ చేస్తే అప్పుడు కాస్త ఈ పార్టీ, ఇక్కడున్న పార్టీ అంతా ఒక లైన్లో ఉంటుంది. పార్టీ కూడా వాళ్ళని సస్పెండ్ చేయట్లా, దానికి కులాభిమానాలు అవి ఇవి రకరకాలుగా అడ్డం వస్తుందేమో, అదొకటి ఇబ్బందిగా ఉంది. ఈ కాన్స్టిట్యున్సీలో ఆ పరిస్థితి ఉంది. ఇక తంబళ్ళపల్లె constituency అని మరొకటి, ఉమ్మడి చిత్తూరు జిల్లా పరిధిలో పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి గారు ఎమ్మెల్యే. సో ఇక్కడ జయచంద్రారెడ్డి గారికి క్యాండిడేట్గా ఇచ్చారు. అక్కడ ఇప్పటికీ కూడా వైసీపీ వాళ్ళకు పనులు అవుతున్నాయి తప్ప టీడీపీ వాళ్ళకు పనులు అవ్వట్లేదని టీడీపీ వాళ్ళ వాదన. ఈ రోజు కూడా సోషల్ మీడియాలో ఏదో ప్రచారం జరిగింది, వైసీపీలో వాలంటీర్గా చేసిన వ్యక్తి గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్ళి పనులు చేయించుకున్నాడు, కానీ టీడీపీ వాళ్ళకి మాత్రం పనులు అవ్వట్లేదు, అందుకే మేము ఇక్కడ ఈయన వద్దని చెప్పామని చెప్పి జయచంద్రారెడ్డి గారికి వ్యతిరేకంగా ఇప్పటికీ ప్రచారాలు జరుగుతున్నాయి. అది ఎంతవరకు వాస్తవమో అక్కడ కేడర్కి తెలియాలి, ఆయనకు తెలియాలి. ఆయనకు అభ్యర్థిగా ఇచ్చినప్పుడే చాలామంది వద్దన్నారు, యాక్సెప్ట్ చేయలేదు, చివరికి ఓడించారు. కార్యకర్తలు అందరూ కలిసి కలిసి పనిచేయాలి. సో ఆ కాన్స్టిట్యున్సీ ఓడిపోయారు. అక్కడ ఇప్పుడు అదే సమస్య ఉందన్నమాట. సేమ్ పుంగనూరులో కూడా అదే పరిస్థితి. పుంగనూరులో కూడా చల్లాబాబు గారు చాలా కష్టపడ్డాడు, ఫైనాన్షియల్గా చాలా ఖర్చు పెట్టాడు. ఆయన చాలా సాఫ్ట్, పర్సనల్గా మంచి మంచి పేరు ఉంది, మంచి లీడర్ అనే ఇమేజ్ ఉంది. కానీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని ఓడించలేకపోయాడు. ఓడిస్తే ఆయన పరిస్థితి వేరేలా ఉండేది, అక్కడ రాజకీయం వేరేలా మలుపు తిరిగేది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని కనుక ఓడిస్తే. కానీ ఆయన ఓడించకపోవడం వల్ల చల్లాబాబు అనే వ్యక్తి కేవలం నియోజకవర్గానికే పరిమితం అయిపోయాడు. అదే ఆయన గెలిచుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఆయన ఇమేజ్ వేరే లెవెల్లో ఉండేది. సో ఆ నియోజకవర్గంలో కూడా కొన్ని డిస్టర్బెన్స్లు ఉన్నాయి. పూర్తి స్థాయిలో అతనికి సహకారం లేదు. అతను అతను వలన పని అవ్వదు, అతను అందరిని కలుపుకొని పోవట్లేదు అని చెప్పి కొన్ని ఫిర్యాదులు కూడా వస్తున్నాయి అన్నమాట. ఇట్లా ఈ 5 నియోజకవర్గాల్లో కూడా సమస్యలు ఉన్నాయి. Thank you.